రాజకీయాల్లో రెండే ఉంటాయండి. ఒకటి గెలుపు, రెండు ఓటమి. గెలిచిన వాడు ఓడిపోయిన వాడు అంటారు. కానీ ఇక్కడ చూపిస్తున్న వ్యక్తి మాత్రం మూడో రకం. ఈగిరి టికెట్ ఇచ్చిన వెంటనే అక్కడ ప్రజలు కానీ నాయకులు కానీ ఈడికి టికెట్ ఇస్తే మేము ఓటే వెయ్యం అని తేల్చి చెప్పేసిన పరిస్థితి. అందుకే మూడో రకం ఈయన. ఈయన మాట్లాడుతున్నాడు పులివెందుల్లో 10% ఓట్లు కూడా లేవు మీ వైఎస్ఆర్ వాళ్ళకి అనేసి అన్నాను. సరే, అవన్నీ పక్కన పెట్టు బ్రో, ఒక లాజిక్ క్వశ్చన్. 11 మంది నామినేషన్లు వేశారు. అయితే 11 మంది నామినేషన్లు వేసిన దాంట్లో అదర్స్ ఇప్పుడు టీడీపీ వైసీపీ ఈ రెండు పక్కన పెడితే మిగతా 9 మంది పరిస్థితి ఏంటి? వాళ్ళకి 0 0 0 0 రావడానికి గల కారణాలు ఏంటి? వాళ్ళ ఓటు కూడా వాళ్ళు వినియోగించుకోలేదా? వాళ్ళ ఓటును కూడా మీరు రిగ్గింగ్ చేసి దెబ్బారా? లేదు అసలు అది మీ పార్టీ వాళ్ళే వాళ్ళ చేత నామినేషన్లు వేయించారా? ఎందుకంటే 11 అనే నెంబర్ రావడం కోసం మీరు అహర్నిశలు కష్టపడతారు కదా, శ్రమిస్తారు కదా. ఏదైతే అప్పుడు ఈవీఎంలో చేసింది, మొన్న లిక్కర్ స్కామ్లో 11 కోట్లే పెట్టారు కదా, 12 బాక్సులు 11 కోట్లు పెట్టారు కదా, అదొకటి. ఇప్పుడు ఎలక్షన్లో నామినేషన్లు కూడా 11 సెట్ చేశారు మీరు. అర్థమైందా? ఈ రోజున ఎలక్షన్ సవావుగా జరగలేదు, అది నీకు తెలుసు. సిగ్గు వాటి గురించి వీటి గురించి మాట్లాడుతున్నావు, సిగ్గులేనిది నీకురా అన్నా, సిగ్గులేనిది నీకురా అన్నా. అర్థమైందా? ఎలక్షన్ అసలు ఓట్లే మేము వెయ్యలేదు అని చేతులు చూపించారు వాళ్ళు మహిళలు. పులివెందుల్లో అంత రచ్చ జరిగితే గెలిచినాం గెలిచినామని చెప్పుకోకండిరా, సిగ్గుండాలి గెలిచినామని చెప్పుకోవడానికి. అర్థమైందా? మీరు మీ సిగ్గులేని బతుకులు, మేము గెలిచినాం గెలిచినాం ఏందిరా గెలిచేది? అలా రాజకీయం చేసి అలా ఎలక్షన్లు జరిపితే ముండలు గెలుస్తారా? అర్థమైందా?